అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గర్జలు చేస్తున్నానండి, కజ్జికాయలు. వాటి కోసం ఒక పావు కిలో మైదా పిండి తీసుకున్నానండి. ఈ కప్పు ఉంటుంది మైదా పిండి. ఈ విధంగా ఒక బౌల్లో వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేడి చేశానండి గోరువెచ్చగా, ఈ పిండిలో వేసాను. ఇప్పుడు ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలండి చేతితోటి. ఈ విధంగా నెయ్యి అంతా పిండికి పట్టాలి, ఈ విధంగా ఉండాలి పిండి. ఇప్పుడు వచ్చేసి వాటర్ అండి, కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఫైనల్గా మనకి పిండి రెడీ అయింది కదా. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లిడ్ పెట్టేద్దామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి ఉంచుదాము. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు పుట్నాల పప్పు అండి. ఇది స్టవ్ ముట్టించి ప్యాన్ పెట్టాను. ఈ కప్పు పుట్నాల పప్పు దాంట్లో వేసి రోస్ట్గా వేయించుకోవాలండి, కొంచెం పచ్చిపోయే వరకు. ఇలా వేయించటం వల్ల క్రిస్పీగా ఉంటుంది అనమాట. కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఓకేనండి, ఈ విధంగా చాలు. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుందాము. ఈ విధంగా వేరే ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి అదే ప్యాన్లో అండి కొబ్బరి, వెండి కొబ్బరి ఉంటుంది కదా, ఒక తురిమి పెట్టానండి ఈ విధంగా. దీన్ని కూడా మనం కొంచెం రోస్ట్గా వేయించుకోవాలండి. ఒక చిప్ అన్నమాట అది. ఒక కప్పు ఒక స్పూను నెయ్యి వేసానండి. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. ఇలా వేయించటం వల్ల కొబ్బరి టేస్ట్గా ఉంటుంది. చూడండి, వేడైంది కదా. మనం ఇప్పుడు వేరే బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి నువ్వులండి, ఒక యాభై గ్రాములు నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు. ఈ విధంగా వేసి ఇప్పుడు కొంచెం నీళ్ళు చల్లుకోవాలండి. అవి మనకి ఎగిరి పడకుండా ఉంటాయి. నీళ్ళు చల్లడం వల్ల మంచిగా క్రిస్పీగా ఏగుతాయి. చూడండి, ఈ విధంగా కొంచెం నీళ్ళు చల్లి వేయించటం వల్ల రోస్ట్గా ఏగుతాయి అన్నమాట. మంచిగా ఏగాయి కదండి. ఈ విధంగా గరిటతో తిప్పుతూ ఉండాలండి. చూడండి, ఫైనల్గా మనకి ఏగాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వేరే బౌల్లోకి టర్న్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి నువ్వులు. ఇప్పుడు వచ్చేసి బెల్లం ఒక పావు కిలో తీసుకున్నానండి. ఈ పుట్నాలు ఎండు కొబ్బరి వేయించి పెట్టాం కదా, అలాగే నువ్వులు కూడా వేయించాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందామండి.
మిక్సీ జార్లో నువ్వులు వేసాను. ఈ ఎండు కొబ్బరి పక్కకు పెడుతున్నానండి, తురిమేం కదా, ఇప్పుడు అది మిక్సీలో వేయక్కర్లే. మిగతా పుట్నాలు ఉన్నాయి కదా, వేసేస్తున్నాను జార్లో. ఎండు కొబ్బరి డైరెక్ట్గా వేసేస్తానండి ఈ పొడి పట్టాక. ఇప్పుడు కొంచెం బెల్లం పెడుతున్నాను దాంట్లో, కొంచెం బెల్లం వేసేసి మిక్సీ పట్టుకుంటానండి అంతా వేసి. ఓకేనండి, ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పల్లీలు ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. వీటిని కూడా కొంచెం రోస్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇవి వేగాయి కదా. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి టర్న్ చేసుకుందాము. చూడండి, ఇవి చల్లారాక మనం పొట్టు తీసుకోవాలండి. ఈ విధంగా అంటే పొట్టు వస్తుంది. చూడండి, నేను పొట్టు తీసాను. వీటిని కూడా జార్లో వేసి బెల్లం ఉంది కదా వేసేసి పట్టేస్తానండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది వేడయ్యే లోపల మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, చూడండి ఎలా నానిందో. ఇప్పుడు వచ్చేసి చిన్న సైజ్ తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని ఇలా రౌండ్ చేసుకున్నాక ఇప్పుడు మన పూరి పీట ఉంటుంది కదా, దాని మీద కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలండి. మైదా పిండిని కొంచెం చల్లాలి. పొడిపిండి చల్లేసి ఇప్పుడు మనం పూరీ కర్రతోటి దీన్ని మనము ఒత్తుకోవాలండి. పూరి షేప్లో ఒత్తుకోవాలి, పల్చగా ఒత్తుకోవాలి. మనం ఎంత పల్చగా ఒత్తినా అంత మంచిగా ఉంటాయండి ఇవి కజ్జికాయలు. ఈ విధంగా ఒత్తాం కదండి. ఇప్పుడు కజ్జికాయలు చెక్క తీసుకుందామండి. ఇవి కజ్జికాయలు చేసే చెక్క అండి. కొంచెం పొడిపిండి దాని మీద రాయాలండి. ఈ విధంగా రాసేసి ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని ఇక్కడ వేద్దామండి. ఇప్పుడు వచ్చేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, బెల్లము, నువ్వులు, పల్లీలు, కొబ్బరి అన్నీ, అది ఒక గరిట తీసుకుంటున్నానండి. కొంచెం తీసుకుంటున్నాను, మన ఇష్టం అండి, ఎంతైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లో వాటర్ తీసుకొని సైడ్లు ఉంటాయి కదా, ఇక్కడ వాటర్ రాయాలండి. ఈ వాటర్ రాయడం వల్ల మంచిగా అతుక్కుంటుంది, బయటికి మిశ్రమం అనేది బయటికి రాదు. ఓకేనండి, రాసాం కదా. ఇప్పుడు ఈ విధంగా క్లోజ్ చేయాలండి. ఫైనల్గా ఈ విధంగా క్లోజ్ అయింది కదా. ఇప్పుడు ఎక్కువ ఉన్న పిండిని మనము ఒక స్పూన్ తీసుకొని అదంతా ఇలా తీసేయాలండి. ఇది మళ్ళీ మనం చేసుకోవచ్చు, తీసి పక్కన పెట్టేయాలి.
చూడండి, ఈ విధంగా అయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి సైడ్లకి కొంచెం బారుగా ఉంది కదండి. మనకి షేప్ మంచిగా రావాలంటే ఒక చాక్ తోటి ఈ విధంగా సైడ్లు కట్ చేసామనుకోండి, షేప్ మంచిగా వస్తుంది, చూడ్డానికి బాగుంటుందండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు మనకి ఆయిల్ వేడైంది కదా, మీడియం మంట పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, మనకి ఈ విధంగా వేడవుతున్నాయి కదా. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. ఇవి మనకి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలండి. అప్పుడు క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. లో లో ఫ్లేమ్లో పెట్టి కాల్చాలండి. మీడియంలో మీడియం లో పెట్టాలి, హై పెట్టొద్దు. చూడండి, ఫైనల్గా మనకి రెడీ అయిపోయినాయి కదా. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి టర్న్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా తీసి మనం జాలి గిన్నెలో పెట్టుకోవాలండి. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుందామండి. చూసారు కదా, ఫైనల్గా ఇలా చేసుకోవాలండి. అన్నీ రెడీ అయ్యాక చూపిస్తానండి. చూడండి, ఫైనల్గా అన్నీ రెడీ అయ్యాయండి. నాకు పావు కేజీ పిండికి ట్వంటీ ఫైవ్ కర్జాలు అయినాయండి. ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.